మా నాన్న చిన్నప్పుడు నాన్న అంటే భయపడేది. అమ్మో నాన్న స్కూలుకు పోకుంటే కొడతాడు, నాన్న స్కూలుకు పోకుంటే తిడతాడు అనే భయం మనలో ఉండేది. కానీ ఎవ్వరు ఏమన్నా కూడా నాన్న గుండెలకు హత్తుకునేవాడు. మళ్ళీ బయట ఎవరన్నా అంటే ఏ మా నాన్నతో చెప్తా అని చిన్నప్పుడు అనేవాళ్ళం. చాలామంది గుర్తుకుంది, ఇప్పటికైనా పిల్లలు అలాగే చెప్తున్నారు. కానీ ఏది ఏమైనా కూడా నాన్న ఒక దెబ్బ కొట్టినా కూడా మళ్ళీ గుండెలకు హత్తుకునేవాళ్ళు మన పిల్లలు అని. మరి వాళ్ళకు వృద్ధాప్యం వచ్చినాక మనం కూడా గుండెలకు హత్తుకోవాలి కదా. మనం తప్ప వాళ్ళకి ఎవరు ఉంటుంది? ఎవరు ఉండరు కదా. మనమే చిన్నప్పుడు వాళ్ళు మనకు ఎలా చూసుకున్నారో పెద్దయ్యాక వృద్ధాప్యం వచ్చినాక మనం కూడా వాళ్ళని అలాగే చూసుకోవాలి, అలాగే గుండెలకు హత్తుకోవాలి. ఎన్ని మాటలున్నా కూడా పట్టించుకోవద్దు. నిజమే కదా.